Chakali Ailamma
సాధిద్దాం chakali ailamma ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
తరలించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఆ ధాన్యాన్ని అంతా కూడా ఆ పోరాటంలో ముందు భాగాన నిలబడి దొరలను, జమీందారులను తరిమికొట్టి ఆ ధాన్యాన్ని అంతా కూడా పేదలకు పంచిపెట్టినటువంటి ఘనత వీరనారి చాకలి ఐలమ్మ. ఆనాడు కారం పొడితోటి ప్రారంభమైనటువంటి పోరాటం క్రమక్రమంగా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక పోరాటానికి మరి ఊపిరి పోసినటువంటి చాకలి ఐలమ్మ. ఆమె యొక్క పోరాటాన్ని రానటువంటి రోజుల్లో ముందుకు తీసుకెళ్లటానికి cpm ప్రజా సంఘాలుగా మేము ప్రయత్నం చేస్తాం. అదే మాదిరిగా నేడు పాలకులు ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క పోరాటాన్ని మరి రకరకాలుగా వక్రీకరించి ఈరోజు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అట్లాగే ఏదైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి కమ్యూనిస్టు పార్టీ మరి పేద ప్రజల కొరకు మరి ఆనాడు nizam నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పది లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఘనత ఇలా కమ్యూనిస్టు పార్టీలని మేము ఘనంగా చెప్పుకుంటున్నాము. ఏదైతే ఆ రోజు మరి కోటిలోనే మరి సుల్తాన్ బజార్లోనే పంతొమ్మిది వందల ఎనభై మూడు నాడు ఆనాడు జనం సాక్షి అనే జనం నాడి అనే పేపర్ని మరి చాకలి ఐలమ్మ స్థాపించినారు. దానికి ఎడిటర్గా ఈశ్వర్ కుమార్ని మరి దాన్ని ప్రారంభించడానికి కూడా వేములపల్లి వెంకట వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చి ఆ యొక్క పత్రికని స్థాపితం చేయడం జరిగింది. మరి ఏదైతే ఇలా భూమి కొరకు, భుక్తి కొరకు, తెలంగాణ విముక్తి కొరకు పోరాటం సాగి ఆమె ప్రాణాలు అర్పించినది. మరి ఇలా దేశ ప్రజానీకానికి నేను ఒకటే చెప్తున్నా, ప్రజారాజ్యం స్థాపన కొరకు మరి అట్లాగే తెలంగాణలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేంత వరకు కూడా ఈ పోరాటం ఆమె స్ఫూర్తితోటి కొనసాగాలని cpm పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నా.